మెగాస్టార్ chiranjeevi గారు ఆయన జీవితంలో ఆయన పడిన అవమానాలు మరే హీరో పడలేదని చెప్పొచ్చు. ఆ అలా పడిన అవమానాల కారణంగానే ఈ రోజున ఆయన పద్మ విభూషణ్ కి అర్హుడయ్యాడని చెప్పొచ్చు. ఓ రేంజ్ లో ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్న మెగాస్టార్ chiranjeevi గారికి ఇటీవలే పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయనకు రెండు వేల ఆరులోనే పద్మభూషణ్ అవార్డు వచ్చింది. తాజాగా సినీ పరిశ్రమకు ఆయన అందించిన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మ విభూషణ్ అవార్డుని ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున నరసాపురంలో chiranjeevi గారు జన్మించారు. ఆయన తాత జేఆర్కే నాయుడు శివుని భక్తుడు అవడం అవుతూ ఉండడంతో శివశంకర్ వరప్రసాద్ అని నామకరణం చేశారు. చిన్నప్పటి నుంచే చాలా హుషారుగా యాక్టివ్గా ఉండే chiranjeevi గారు డాన్స్ పై ఆసక్తి కనపరిచేవాడు. అలాగే ఓసారి హై స్కూల్లో ఉన్న సమయంలో కల్చరల్ యాక్టివిస్ట్ యాక్టివిటీస్ లో భాగంగా ఓ నాటకంలో పరంధామయ్య గారి పాత్రను పోషించాడు. మొదటగా ఆయన నటనకు అక్కడ బీజం పడిందట. తల్లి తండ్రి కూడా నటనపై ఆయనకున్న ఇంట్రెస్ట్ ని ఎంకరేజ్ చేశారు. తల్లి కోరికతో ఇంటర్లో బైపీసీ తీసుకున్న chiranjeevi గారు వైఎంఎం లో డిగ్రీ పూర్తి చేశారు. కాలేజీ రోజుల్లోనే రాజీనామాలో అనే నాటకంలో చైర్మన్ పాత్రను పోషించారు. నాటకాలపై ఉన్న ఆసక్తితో సినిమాలోకి రావాలని అనుకున్నారు. సినిమాల్లోకి రావడం కరెక్టే అని చాలా ఆలోచించుకున్నారట. సినిమాల్లోకి రావాలని నిర్ణయించుకుని మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ తీసుకున్నారు. ఐదు నెలల్లో ట్రైనింగ్ అయిపోయింది అనుకున్న టైంలో పునాదిరాళ్లు సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఆ టైంలోనే పేరు కూడా మార్చుకోవాలని అనుకున్నారు. chiranjeevi అంటూ ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కల గురించే అంజనాదేవికి చెప్పగా అది హనుమంతుని పేరని చెప్పారట. అలా ఆ పేరుతోనే వరప్రసాద్ చిరంజీవిగా మారి ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యారు. పునాదిరాళ్లతో పాటు ప్రాణం ఖరీదు సినిమాలో కూడా నటించారు. పునాదిరాళ్లు సినిమాకు బ్రేక్ పడడంతో ప్రాణం ఖరీదు సినిమా ముందు రిలీజ్ అయింది. ట్రైనింగ్ లో ఉన్న సమయంలో ఓసారి పూర్ణ పిక్చర్స్ సంస్థ వారి ప్రివ్యూలను చిరు సుధాకర్లు చూసి రివ్యూలు ఇస్తూ ఉండేవారు. ఆ టైంలో ఆ సినిమాలో హీరోగా నటించిన వారి మేకప్ మ్యాన్, డ్రైవర్లు వారిని లేపి వారి ప్లేస్ లో కూర్చున్నారు. దీంతో చేసేది లేక వారు నుంచుని సినిమా చూసి రివ్యూ ఇవ్వాల్సి వచ్చిందట. ఈ విషయాన్ని ఇంటికి వచ్చాక ఆ సంస్థ అధినేత భార్యకి చెబుతూ, ఆంటీ మేము మీ అతిథులుగా వెళ్ళాం, కానీ వారు మమ్మల్ని డోర్ దగ్గరే నుంచోబెట్టారు. తిరిగి వస్తే మీకు చెడ్డ పేరు వస్తుందని భావించాం. ఈ ఇండస్ట్రీకి నెంబర్ వన్ హీరోని అవ్వకపోతే అడగమని chiranjeevi ఛాలెంజ్ చేశారట. అన్నట్లుగానే ఆ ఛాలెంజ్ ప్రూవ్ చేసి చూపించారు. అందరి వాడు, మనూరి పాండవులు ఇలా చాలా సినిమాలు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయాయి. ఖైదీ సినిమా కూడా chiranjeevi గారికి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడులలో దాదాపు పద్నాలుగు సినిమాలు చేశారు. అందుకే బ్రహ్మానందం ఆయన్ని అలుపెరగని సూర్యుడు అంటూ అభివర్ణించారు. ఇక chiranjeevi గారు తన కెరీర్ లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజుకి కూడా ఆయన తన ఫ్యాన్స్ ని తన సినిమాలతో అలరిస్తూనే ఉంటున్నారు. అంతేకాదు ఇండస్ట్రీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా పెద్ద దిక్కుగా అండగా ఉంటున్నారు. ఆయన చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చింది. ఇదంతా ఒకలే ఒక ఎత్తు. ఎలా అంటే కాయిన్ కి రెండు వైపులు ఎలా ఉంటే ఇదంతా కూడా ఒక పార్శ్వం అయితే, ఇంకో పార్శ్వం చూసుకుంటే కనుక మెగాస్టార్ chiranjeevi గారిని ప్రతి స్థాయిలో కూడా అవమానించుకుంటూ వచ్చారు. ఎక్కడ దాకెందుకు, తన రాజకీయ జీవితంలో కూడా రకరకాల కుట్రలు పన్ని ఆయన రాజకీయ ప్రస్థానాన్ని నిలిపివేసేలా చేయడంలో కొంతమంది కీలక పాత్రలు పోషించారు. ఆ వ్యక్తుల పేర్లు ప్రపంచానికి తెలిసినప్పటికీ కూడా బయట చెప్పడానికి ఏ మాత్రం కూడా ఇష్టపడరన్నమాట chiranjeevi గారు. అంటే తన పైన గుడ్లు వేసేలా చేశారు, ఇష్టం వచ్చినట్టు తిట్టారు, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల్ని రోడ్డుపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. చివరాఖరికి ఇటీవల పుట్టిన బిడ్డల్ని, వాళ్ళ పిల్లల పెళ్లిళ్లను సైతం నిత్యం వార్తల్లో ఉండేలా కొంతమంది వ్యక్తులైతే మెగాస్టార్ chiranjeevi గారిని వ్యక్తిగతంగా దెబ్బ కొట్టాలని చెప్పేసి చూశారు. కానీ ఆయన ఒక శిఖరం కాబట్టి వాటన్నిటిని అధిరోహించి ఈ రోజున పద్మ విభూషణుడిగా నిలిచాడని చెప్పొచ్చు.